నరదృష్టి దృష్టి వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణంబం దే జగద్గురు జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను మరి ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు రావట్లేదండి అని ఒక బాధ వచ్చిన ఉద్యోగాలు ఊడిపోతున్నాయండి అన్నది రెండో సమస్య ఏమండి చక్కగా అసలు నేను జాబ్ ఎక్కి అమెరికా వెళ్ళానండి కంటిన్యూస్ జాబులు చేస్తున్నానండి మొత్తం మీద నిన్నే నన్ను పీకేసారండి అని ఒకళ్ళు మరి ఎప్పుడైనా దాన ధర్మాలు చేస్తాయి కదమ్మా మీరు పదిహేను లక్షలు సంపాదించేస్తారు అమెరికాలో చేస్తామండి చేస్తామండి వాళ్ళకి ఆ తానా వాళ్ళకి ఇచ్చామండి వీళ్ళకి ఇచ్చామండి వాళ్ళకి కాదమ్మా పేదవాళ్ళకి ఏం చేసావు అనాథ పిల్లలకి ఏం చేసావు సాధువులకి ఏం చేసావు తర్వాత మనము వికలాంగులకి ఏం చేసావు మేము చేసేస్తామండి అవన్నీ కాదమ్మా మేము చెప్పినప్పుడు నువ్వేం చేసావు ఇలా ప్రతి మనిషి అడగాలి ప్రతి మనిషి మీరు తర్కించుకోవాలమ్మా అలాగే రాజకీయ నాయకులు ఏవన్నీ పోస్ట్ కోసం ట్రై చేసామండి ఒక యాభై కోట్లు అడిగాడండి ఇప్పుడున్నటువంటి మీరు అందరూ అనుకుంటారు పాపం రాజకీయ నాయకులను తిట్టి పడేస్తూ ఉంటారు మీరు వాళ్ళ పోస్టులు ఏం ఫ్రీగా ఇవ్వలేదమ్మా వాళ్ళు మినిస్టర్ పోస్టులు అవి ఇవి అన్నీ కూడా ఏదో కార్యకర్తల కింద కింద నుంచి వచ్చి వచ్చి వచ్చినాయి అనుకుంటున్నారేమో అన్నీ డబ్బులమ్మా పైకి కనబడవు డబ్బులు అట్టు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు సంపాదించుకుంటారు పెట్టుబడి విసురుతారు సంపాదించుకుంటారు వాళ్ళు పాపం అన్నీ కరెక్ట్లే చెప్తారు మీరు వినాలి కదా మరి అయినప్పటికీ కూడా వీళ్ళు రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పెట్టినా సరే పని అవ్వట్లేదండి బాబు మాకు పోస్టులు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళు ఇక రైతులు ఏమండి బాబు మేము చాలా పంటేసామండి అందరూ ఉల్లిపాయలు ఏమన్నారు గురుగారు మీరు చెప్పినట్టు వేసామండి ఒక్కొక్కడికి ఐదు వేసు లక్షలు వచ్చినాయండి మరి బాగుందండి గురుగారు మీ పేరు మీద అని కడప నుంచి అది కూడా మటం డైరెక్ట్ బ్రహ్మంగారు మటం కందిమల్లాయపల్లి వాళ్ళ వంశస్థులే చేస్తే నాకు చాలా సంతోషం వేసింది మరి కొంతమంది పాపం రైతులు ఏమండి మేము నష్టపోయామండి మా టమాటా పంట రూపాయి కూడా వెళ్ళట్లేదండి మిరపకాయలు మొన్న ఒక ఫైన్ ఫోన్ చేశాడు ఎండి మిరపకాయలు ఒక రూపాయి అమ్ముతుందండి అసలు ఫుల్ లాస్ అయిపోయామండి అంటారు కొంతమంది చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఏమండి అందరికీ బాగుంది మేము లాస్ అయిపోయామండి మొత్తం చేపల రొయ్యలు చచ్చిపోయినాయండి అంటారు అలాగే ఏమన్నా నాకు మైగ్రేన్ నొప్పి వచ్చిందండి నడువు నొప్పి వచ్చిందండి బెడ్ మీద నుంచి చేరిపోతాం లేవరా అంటారు వీటిలో అన్నిటికీ కారణం ఏంటో తెలుసా ఒకే ఒక్క పదం ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి బ్లాగ్ అదే నరదృష్టి మరి మనమేమో చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మంచి మంచి బట్టలు వేసి మంచి మంచి చక్కగా మేకప్లు వేసి లిప్స్టిక్లు వేసి మంచి మంచి అందంగా తయారు చేస్తే చూడరు అరే ఈ అమ్మాయి మగోళ్ళు చూడటంతో కదా పక్కన పడేసేయండి ముందు ఆడోళ్ళు ఆడోళ్లే బా ఇది బ్రహ్మాండంగా వేసేసుకుంటుంది కాస్ట్లీ చీరలు కట్టేసుకుంటుంది ఎంత బంగారం ఇలా నువ్వు బంగారం వేసుకుని వెళ్తే ఇలా నకసిక పర్యంతం చూస్తారు నిన్ను కింద నుంచి పైదాకా మొత్తం బాడీ నుంచి అంత కింద వరకు ధృతరాష్ట్రుడు గాంధారి చూస్తుంది వాళ్ళ కొడుకు దుర్యోధుని పై నుంచి కిందకి ఎలా చూస్తుంది కృష్ణుడు వచ్చి పాపం పాండవులకి ఇదే వద్దు కాబట్టి ఒక చిన్న ట్రిక్ ప్లే చేసి కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడికి ఆ గాంధారి నుంచి దుర్యోధనుడికి ఫలితం రాకుండా చేస్తాడు అది వేరే సంగతి అనుకోండి ఆమె ఉద్దేశం ఏంటి గాంధారి ఇలా కళ్ళు కప్పుకొని మూసుకొని ఉన్నటువంటి దృష్టిని ఒకేసారి ఇలా చూస్తుంది దాంతో పవర్ జుమ్ అని వెళ్ళిపోయి వాళ్ళ కొడుకు వజ్ర ఖాయమైపోతుంది దుర్యోధనుడి యొక్క శరీరం అంటే దృష్టికి అంత శక్తి ఉంటుంది ఆయన మనమేమో అసలే లైటింగ్లు పెట్టేసి మాకు మొత్తం కళ్ళన్నీ పోయాయి సగం మంది జ్యోతిష్కులు సగం మంది ప్రవచనకారులు వాళ్ళ క్యాన్సర్లు కూడా వచ్చేసి నేను ఆయన వచ్చేస్తే అంతే లైటింగ్ రేడియేషన్స్ కెమెరాలు ఇగో చూడు మైకులు అన్ని హార్ట్లు కూడా పోతాయి అనమాట అంత త్యాగాలు చేసి మేము మీకు చెప్తుంటే మీరు అర్థం చేసుకోకుండా మీరు బాగుపడాలని చెప్పి మా ఆయుర్దాయాన్ని తగ్గించేసుకుంటూ మేము చెప్తుంటే మీరేమో బిల్డప్లు ఇస్తూ కామెంట్లు పెడితే ఎంత బాధ కలుగుద్ది అప్పుడు లో నుంచి ఇచ్చి వీడికిదా చెప్పేది మేము ఇలాంటి అంటారా గురువుకే పంగనామాలు పెడతారా వీళ్ళు అని మనసు బాధపడుతుంది కదా ఆ మనస్సు ఏం చేస్తుంది అంటే శపించేస్తుంది ఆ శాపానికి ఆ శక్తి ఉంటుంది అంటే బాడీలో ప్రతి మాటకి కూడా దృష్టికి ఉంటుంది మాటకే ఉంటుంది శక్తి ఎనర్జీస్ ఇవన్నీ ఎనర్జీసే ఇప్పుడు మంచి వయసులో ఉన్న కుర్రాడు ఉంటాడు వాడు కొత్త పెళ్ళికొడుకు కొడుకు పొద్దు ఎరగడనే సామెత ఉంది కొత్తగా పెళ్ళైనడు వాడు వాడు అసలు తల్లి మాట విండు తండ్రి మాట విండు కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్ళికూతురికి జ్వరం వస్తే వీడు ఆ అమ్మాయిని వదలకుండా తిరుగుతుంటే తండ్రి ఏం చెప్తాడంటే అనుభవంతో ఆయన జ్వరం వచ్చి గదిలో పడుకోవని తండ్రి విడదీస్తాడు కూ పెళ్లి కూతురిని కోడలను వేరే గదిలో పడుకోబెడతాడు ఎందుకు అతనికి తెలుసు జ్వరం వైరస్ బాగా పెరిగిపోద్ది వీడు కూడా సిక్ అయిపోతాడని జాండిస్ లివర్లు పోడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి అంటే ఎనర్జీస్ బాడీ అంతా ఎనర్జీసే కా మరి ఇప్పుడు ఆ వయసులో ఉన్న ఆ కుర్రగాడికి మరి అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి అరవై కూడా అండి నలభై ఎనిమిది దాటేసరికి అరెక్టైల్ డిస్ఫంక్షన్ పనిచేయవు ఆర్గన్స్ పనిచేయవు అసలు ఈ తాగుళ్ళు మందులు సాఫ్ట్వేర్ అంటే మంచిగా మర్యాదగా చక్కగా తెలుసుకోండి ఒక్కొక్క రాశికి నరదృష్టి వల్ల ఎలా జరుగుతాయి వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో చూద్దాం మేనరాశి ఈ మేనరాశి వాళ్ళందరికీ కూడా మనకి మే మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వ్యయస్థానంలోకి రాహు వెళ్ళిపోతున్నాడు అండి జన్మంలో శనిగ్రహం ఉండడం వల్ల ఆ గురుగ్రహం నుంచి ఈ యొక్క రాహుగ్రహానికి కాస్త శుభదృష్టి ఉండడం వల్ల ఈ రాశి వాళ్ళు కాస్త సేవ్ అవుతున్నారనమాట సాధారణంగా ఈ రాశి వాళ్ళంతా కూడా డబ్బులు బాగా ఖర్చు పెడతారు ధూంధాముగా ఉంటారు అలంకారం సెంట్లు కొడతారు మంచి మంచి బట్టలు వేస్తారు ఫ్రెండ్స్ అందరికీ చక్కగా పార్టీలు ఇస్తారు వీటి వల్ల నరగోష రాదండి కాకపోతే చేసినవి సీక్రెట్గా ఉంచుకోకుండా వాట్సాప్ స్టేటస్లు ఇన్స్టాగ్రాముల్లో పోస్టింగ్లు ఎగ్జిబిషన్స్ చూపించుకోవాలని ఇతరులకు చెప్పుకోవడం వల్ల అప్పుడు నరగోష తగిలేస్తుంది ఈ యొక్క రాశి వారి యొక్క పరిస్థితి ఎల్ నెడ్సన్ జరుగుతుంది కాబట్టి కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది కానీ అయినప్పటికీ కూడా ఈ యొక్క కేతుగ్రహ ప్రభావము వల్ల కాస్త సేవ్ అవడము ఇలాంటి కొన్ని సంఘటనలు ఉన్నాయి కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల బాగానే ఉంటుంది అయితే నరఘోష ఆల్రెడీ తగిలేసింది కదా గతంలో మూడు చెప్పేవాళ్ళు లేడు అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోండి దాంట్లో నీళ్ళు తీసుకోండి ఆ నీటిలో పసుపు వేయండి తర్వాత సున్నం వేయండి ఎర్రగా నీళ్ళు అవుతాయి ఆ నీళ్ళతో మీరు శుభ్రంగా దిష్టి తీస్తారు దిష్టి తీసినప్పుడు ఏమవుతుందంటే చక్కగా నరఘోష అనేటటువంటి నరదృష్టి అనేటటువంటిది ఆ దోషం పోతుంది దాన్ని ఏం చేయాలంటే అండి మీరు ఎవరో చూడని చోట దానికి ఎవరో తొక్కని చోట వేయాలండి ఇది చాలా ప్రాథమికమైనటువంటిది అలాగే ఒక పారం బోకు మంత్రగాళ్ళు ఉంటారండి వీళ్ళకి గురువులు ఉండరు తర్వాత వీళ్ళకి ఎవరో కూడా విద్య రాదనమాట ఈ గాడిదలకి వీళ్ళు నడి రోడ్డు మీద వేసేయమని చెప్తారు నీది అంటించేసేయని సోది సలహాలు పనికి మాలన మాటలు చెప్తారు అవి బాగా రుచికరంగా ఉంటాయన్నమాట కొంతమంది పబ్లిక్కి అలాంటివి చేస్తే మీరే పోతారు కాబట్టి ఇటువంటి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా మీరు మిరపకాయలు తీసుకోండి పచ్చిమిరపకాయలు ఎండు మిరపకాయలు జుట్టు గుడ్డు కొంతమంది నాన్ వెజిటేరియన్ బ్యాచ్ ఉంటుంది గుడ్డు తీసేసి అవన్నీ కూడా తీసేసి చక్కగా ఆ గుడ్ను పక్కన పెట్టండి ఏ పిల్లో ఏదో తింటదనమాట ఆ పిల్లి కూడా పోద్ది అనమాట పైకి మీరు పెట్టి నేను ఈ యొక్క నరదృష్లు దాన్ని కడుపు నొప్పి వస్తుందండి అంటే చచ్చిపోవడం అంటే చచ్చిపోవచ్చు ఏ పిల్ల అటాక్ చేసేస్తుంది ఏ కుక్క వచ్చి కరిచేస్తుంది అనమాట చచ్చిపోవడం ఆ విధంగా యాక్సిడెంట్లు అవ్వడం లేకపోతే దానికి ఎండైజేషన్ ప్రాబ్లం రావడం ఇలాంటివన్నీ కూడా వైరస్ వచ్చేయడం చచ్చిపోద్దండి ఒకసారి ఒకళ్ళు అలాగే తీస్తే నా పిల్లే వెళ్ళి చిన్న పిల్ల పిల్ల పాపం వెళ్ళి తిందండి ఆ రోగం ఏంటో తెలీదు నేనేమో మన వెటనరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలంటే అది రాత్రి టైం పొద్దున్న వచ్చేసరికి ఒక మోర్చొచ్చినట్టు ఇళ్ళలో పుట్టుకొని చచ్చిపోయిందండి బ్రహ్మహత్య పాతకాలు వచ్చేస్తాయి మనకి ఇలాంటివి చేయకూడదండి కాబట్టి ఈ యొక్క దోషాలు అనేటటువంటి తీసుకొచ్చి మెయిన్ రోడ్డు మీద వేసారనుకోండి అది ఎవడన్నా తొక్కాడు అనుకోండి వాడి మెయిన్ రోడ్డుకి వెళ్తే అడికి యాక్సిడెంట్లు అవుతాయి వాడి జీవితం ప్రాబ్లంలో పడిపోద్ది అందువలన మరి పోరంబోకాళ్ళు ఈ మంత్రగాళ్ళు పేర్లతో ఉన్నవాళ్ళు అలాగే చెప్తారు డేస్ అండ్ వేరే వాళ్ళు అండించేయండి అని అస్సలు అలా చేయకూడదు మీరు జాగ్రత్తగా మీరు ఈ విధంగా ఈ యొక్క నరద నరగోష్ తగిలిన వాళ్ళు ఇలా చేసుకోండి ముఖ్యంగా అయినటువంటి ఏంటంటే మీ ఇంటికి వచ్చిన వాళ్ళని పక్కింటి వాళ్ళని వాళ్ళ చేత దిశలు తీయించడం కాదండి మీ కుటుంబ సభ్యులు ఎవరికైతే దిష్టి తీస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే తీయాలి వాళ్ళ రక్తం మాత్రమే తీయాలి ఇలా తీస్తేనే ఫలిస్తుంది అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు తీస్తే మాత్రం ఫలించదు కదా రివర్స్ అయిపోద్దండి అండి కూర్చొని అసలే అమెరికా డ్యూటీలు రాత్రులు చేయడం కంప్యూటర్లు రేడియేషన్లు టీవీలు గీవీలు ఇవన్నీ ఆర్గన్స్ పనిచేయం మందాడడం వల్ల ఎవరిలో పని చేయం అరుగుదల శక్తి పోద్ది ఇవన్నీ ఎలాగే ఇవన్నీ ఎనర్జీస్ విన్నారమ్మా తర్వాత ముఖ్యంగా మీకు తెలియనటువంటిది ఏంటంటే ఇవి ఒక్కొక్కడికి ఫోన్లు చేసుకొని గంటల గంటలు మాట్లాడుకుంటారు అందరికీ క్యాన్సర్ వచ్చేది అందరూ డౌటే లేదు మీరు ఏమైనా సైన్స్ స్టూడెంట్లా నేను ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్లో డాక్టరేట్షిప్ చేస్తాను రే మా తెల్లారితే ఆ రేడియేషన్స్ వాటి మధ్యలోనే ఉంటాను నేను నాకు అంతా మరి గంటల గంటలు మీరు మాట్లాడితే ఏమో తెలుసా ఈ ఇన్స్ట్రుమెంట్స్ వల్ల ఈ పరికరాల వల్ల మీకు రేడియేషన్స్ వచ్చేసి క్యాన్సర్లో ఇలాంటి రోగాలు వచ్చేస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఏంటి దిమ్మ తిరిగిపోద్ది అలాంటి ఒక ఇంకొకటి ఏంటండి ఇంకో రేడియేషన్ ఉంది మీకు తెలియని వాళ్ళ బాధలన్నీ చెప్తా ఉంటారు మీరేమో ఆనందంగా అవునా వాళ్ళ కుటుంబ విషయాలన్నీ ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు దాంతో వాళ్ళ రేడియేషన్స్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఇందులో ఏ మొహమాటం లేదు నన్ను కాదనే శాస్త్రవేత్త ఎవడూ లేడు నన్ను నేను చెప్పిన దానికి ఎదుర్కొండగా వచ్చి నిలబడే మొనగాడు ఏ పండితుడు లేడు ఎందుకంటే నా గురువులంతా లెజెండ్స్ చాగంటి కుడేశ్వరరావు గరికిపాటి నరసింహారావు సామవేదం షణ్ముఖ శర్మ వద్దపతి పద్మాకర్రావు నండూరు శ్రీనివాస్ గారు మా బెల్ట్ ఎట్టుకుని కొట్టేసే మా సత్యభామచల్ల ఇలాంతా మన బ్యాక్గ్రౌండ్ అనమాట అంటే వాళ్ళు మంచి చెప్పారు కాబట్టి మన గురువులు వాళ్ళు మా ఇప్పుడు మన కొత్త జాబితాలో మా గురుగారు యోగ మహాయోగి హిమాలయ యోగి ప్రభాకర్ గారిని చేర్చుకున్నాం వాళ్ళంతా అంటే మంచి వాళ్ళు మంచి చెప్తుంటే వాళ్ళు మంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వండి రోబు అని మనం కూడా ఫాలో అవుతాం మరి అలాంటిది మీరు ఫాలో అవ్వాలి కదమ్మా తెలుసుకోవాలి కదా అంటే నెగిటివ్ నరఘోష అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఎవ్వరు అయినా సరే ఏ పండితుడైనా ఏ పురోహితుడైనా ఏ శాస్త్రవేత్త అయినా ఎవరైనా సరే కాదనలేనటువంటి నిజాలు ఇవన్నీ కూడా కంటికి ఒక శక్తి ఉంటుంది మీరు ఎగ్జిబిట్ చేసుకోవాలని మంచి మంచి బట్టలు వేసుకొని మంచి మంచి స్టైల్గా వెళ్తుంటే అబ్బా ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకున్నారు ఎంత కాస్ట్లీ నగలేసుకున్నారు మాకు ఎంత పొలం ఉందో అంత పొలం ఉందో అవన్నీ తీసి వాట్సాప్లో పెట్టడాలు ఎగ్జిబిషన్ చేసుకునేటటువంటి చూపించుకోవడం అనేటటువంటిది చాలా ఎక్కువ మంది చేస్తారు అసలు మిమ్మల్ని నరగోష అనేటటువంటిది మీకు మీరు చూపించుకొని ఎక్కువ తెచ్చుకున్నారు అంటే పడుకున్న గాడిదని లేపి తన్నించుకోవడం అనమాట కాబట్టి అలా కాకుండా కొంతమంది చాలా సీక్రెట్ గాళ్ళు ఉంటారు ఈ సీక్రెట్ గాళ్ళు ఏం చేస్తారంటే అసలు చెప్పరు అనమాట పనికిమాలని సోదంతా చెప్తారు పనికి వచ్చేవి చెప్పరు అసలు దీ ఇది వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు వీళ్ళు చాలా డేంజరస్ వాళ్ళు అసలు చాలా దూరంగా పెట్టేసి నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఏమండి మా ఆయన నన్ను కొట్టేస్తున్నాడండి బాధ చేస్తున్నాడండి అర్థం చేసుకోవట్లేదండి ఇలాగనమాట బుర్ర తినేసి ఇది అనమాట మాతగారు ఎప్పుడు చెప్పిపోద్ది అని అంటూ అలా ఎనిమిది సంవత్సరాలు నెగిటివ్ రోజు ఏమంటే గురుమహలో పోతారులే అమ్మా అన్నాం అనుకోండి అమ్మ అలాంటివి అడగకూడదు పంతులు పంతలు నువ్వు కాకపోతే వేరే పంతలు చెప్తాడయా అనేవారు పంతులు అంటే వాళ్ళని ఆరికి చీరేస్తాను ప్రొఫెసర్ని పట్టుకొని లెస్ ఫ్యాలో అని చెప్పినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ కొట్టేది ఇలాగా చాలామంది జనాలు ఉంటారనమాట వాళ్ళు ఎంతసేపు ఎంతసేపు ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ వాళ్ళ బాధలన్నీ చెప్పి మనకు నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తారు కాబట్టి ఇటువంటి నరదో నరదృష్టి అనేటటువంటిది అందరూ పెట్టేస్తారు దానికి విరుగురికి మహాపండితులు బయలుదేరిపారనమాట వీళ్ళంతా యూనివర్సిటీస్లో ఐఐటీస్లోనూ అక్కడ పీహెచ్డీలు చేసేసినటువంటి వాళ్ళు వీళ్ళు నల్లమిరపకాయలతో చేసేయండి ఎర్రమిరపకాయలతో చేసేయండి పచ్చిమిరపకాయలతో చేసేయండి బూడిద గుమ్మడికాయలతో చేసేయండి ఉప్పుతో చేసేయండి నీళ్ళతో చేసేయండి నిమ్మకాయలు కోసేయండి ఇవన్నీ దిష్టి తీసేసి రోడ్డు మీద చౌరస్తాలో నాలుగు రోడ్ల మీద వేసేయమంటాడు ఒకడు ఒకడేమో ఏకంగా నీళ్ళల్లో పోసేయమంటాడు ఒకడు నా ట్రాన్స్ఫర్ అయిపోయి ఈ యొక్క నరదృష్టి ట్రాన్స్ఫర్ అయిపోయి అడిపోద్ది అంటాడు బయట వాళ్ళు తేరగా దొరికారని బయట ఫ్యామిలీ మెంబర్స్ తిప్పుకోవాలి అవన్నీ నరకోశువి నరదృష్టివి దిష్టి తీయడం ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బయట వాళ్ళు తేరగా దొరికారని పంతుళ్ళు ఇంటికి వచ్చిన గెస్ట్లనే తీమంటారు ఇవన్నీ వల్ల ఏం పోవో నరఘోషలో నరదృష్టిలో హిందువుల్లో తక్కువేయారని తొరకల దగ్గరికి వెళ్ళి తూ తూ థూ అనేస్తూ ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళి తాళ్ళు తాళ్ళు కట్టించుకుంటారు వీటి వల్ల ఏం పోవమ్మా అంటే పోయే మార్గాలు సపరేట్గా ఉంటాయి పండితులను అడగాలి అవన్నీ ఎలా పోతాయని కాబట్టి వీటి బాధలు ముందు మీరు చూపించుకోవడాలు వాట్సాప్లో పెట్టుకోవడాలు ఇన్స్టాగ్రామ్ పోస్టులు చేయడాలు ఇవన్నీ బిల్డప్లు తగ్గించి కేవలము పేద ప్రజలకి సేవ చేసుకోవడం వాళ్ళకి దానాలు చేసుకోవడం వాళ్ళకి మన గ్రహాలు అన్నీ కూడా ఏ విధంగా బాగాలేదు అనేటటువంటివి చూసుకోవాలి గ్రహాలు అనగానే నవగ్రహాలు అనుకుంటారు భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ కూడా గ్రహాలు అంటాం వేతాళ గ్రహం భూతాల గ్రహం భూత గ్రహం ప్రేత గ్రహం ఇవన్నీ అంటారు ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో సరదాగా కొంచెం కొంచెం తెలుసుకుందాం నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండాలన్నమాట ఫాలో కాకపోతే మీకేలా నాకేంటి మనమేమి నాన్ కమర్షియల్ బేసిస్తో మొత్తం పరిపూర్ణంగా జాతకాలు చెప్తాం మనం కాబట్టి అన్ని రాశుల వారు ఈ యొక్క నరదృష్టి పిన్ని రాశుల వారి మీద ఎలా పడుతుందో ఈ వీడియోలో మనం చర్చిద్దాం మీకు వ్యక్తిగత జాతకాలు ఒక్కొక్క రాశి వారికి కూడా మీరు శాంపుల్గా చెప్తాం అన్న నరదృష్టి ప్రభావం వల్ల ఆ ఒక్క పాయింట్కే ఈ రాశికి ఏం జరుగుద్ది అన్నది చెప్తాం అంతేగాని మొత్తం రాశి ఫలితాలు చెప్పలేదండి మీకు అని చెప్పేసి సోద ఎక్కువ ఉందండి లేకపోతే డైరెక్ట్ పాయింట్ చెప్పలేదని ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు తోలు తీసేసి చెప్పులకు కుట్టిచ్చేసుకుంటాను బీ కేర్ఫుల్ టు ఫాలో అలాంటివి మన దగ్గర ఎంటర్టైన్ చేయం ఇక ఎవరైతే నాసా రిపోర్ట్స్ని బట్టి విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా మనం వేగాల్ని అవన్నీ ఇతర ఫ్యాక్టర్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఆధునిక సైన్స్ని మోడర్న్ సైన్స్ని ఎన్షియంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్తాం అది కూడా ఫ్రీగా చెప్తాం మేము మోడర్న్ అదే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం ఏ నెప్పా ఫ్రీగా చెప్పేదానికి క్యాన్సర్లు వచ్చేస్తాయి మాకు లైటింగ్లు పెట్టి కళ్ళు సగమే దొబ్బినాయి అప్పుడే